అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ నవంబర్ నెలలో కూడా ప్రభుత్వం కొన్ని సెలవులు అయితే ఇచ్చింది స్కూళ్ళు విద్యార్థులకి, కాలేజీ వారికి. ఏ ఏ రోజులు అనేది వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో whatsapp channel ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే పదివేల రూపాయలు గివే ఉంది మన యొక్క గ్యాజెట్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి కొనుక్కోండి పవర్ బ్యాంకు, పదివేల రూపాయలు గెలుచుకోండి. ఓకే, చూడండి, మనకి సాధారణంగా మొన్న తుఫాన్ రావటం వల్ల మూడు రోజులు సెలవు, అంతకుముందు దీపావళి, ఇవన్నీ కూడా సెలవులు ఇవ్వడం జరిగింది. మరి నవంబర్లో ఇంకేమున్నాయి సెలవులు అని అంటే వరుసగా ఆరు రోజుల పాటు మనకి సెలవులు అయితే వస్తాయన్నమాట. ఎలాగనంటే ఒకటేమో కార్తీక పౌర్ణమి ఐదో తేదీ నవంబర్, అలాగే ఆరోన సయ్యద్ మొహమ్మద్ సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఒక పండుగ అయితే ఉంది. సో ఈ రెండు రోజులు అఫీషియల్ సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. సో దీంతో పాటు కొన్ని ఆదివారాలు, సెకండ్ సాటర్డేలు ఇవన్నీ కలుపుకొని కూడా మనకైతే సెలవులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో అలాగే ఏదైనా స్కూళ్ళు కాలేజీలు సంబంధించినటువంటి ఫీజులు కానీ ఇవి కానీ ప్రభుత్వ యాజమాన్యాలు ఏదైనా బందులు నిర్వహించినట్లయితే మరికొన్ని సెలవులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎలాగైతే ప్రభుత్వ సంబంధించినటువంటి స్కూల్స్కి ఇచ్చికప్పు సెలవులు ఉంటాయో ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఇచ్చికప్పు సెలవులను అయితే ప్రకటించే అవకాశం ఉంది. లేదా స్కూల్ ఫీజుల నిమిత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా బందులు నిర్వహించి వారు ఈ మా ప్రభుత్వ స్కూల్ను కూడా బంద్ చేయించే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుందన్నమాట. సో ఈ యొక్క పండగల సెలవులతోనే కాకుండా మరికొన్ని సెలవులు కూడా రాబోతుంది. ఎందుకంటే ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది నవంబర్ నెల దగ్గరికి వస్తుంది కనుక ప్రభుత్వం ఏవైతే ప్రైవేట్ యాజమాన్యాలకి చెల్లించాల్సిన ఫీజులు ఉంటాయో అవి చెల్లించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తీసుకురావడం జరుగుతుంది. తెలంగాణలో అయితే ఏకంగా బందులే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఎటువంటి బందులు లాంటివి నిర్వహించడం లేదు. సో ఒకవేళ అలాంటివి కానీ నిర్వహించినట్లయితే వరుసగా కొన్ని రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యాలు ఆ యొక్క బందులు నిర్వహించే అవకాశం ఉంటుంది. అట్ the same time ఒకేసారి బంద్ నిర్వహించడం వల్ల మూడు నాలుగు రోజులు సెలవులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఈ మధ్యలో ఎటువంటి తుఫాన్లు ఇలాంటివి ఏమీ లేవు. లేకపోతే చక్కగా స్కూళ్ళు కాలేజీలు అయితే జరిగితే అలాగే సిలబస్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ గవర్నమెంట్ హాలిడేస్ లాంటివి వచ్చినట్లయితే ముందుగా పత్రికా ముఖంగా ప్రకటించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆదివారాలతో కలుపుకుని మినిమం ఎనిమిది రోజుల పాటు ఈ నవంబర్ నెలలో సెలవులు రావడం అయితే జరిగింది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాజెట్ ఛానల్ పదివేల రూపాయలు గివ్ అవే ఉంది, గెలుచుకోండి. పవర్ బ్యాంక్ whatsapp ద్వారా ఆర్డర్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.